Hi friends, good morning. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. అందరం బాగుండాలి, అందులో నేను ఉండాలి. అందరు బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా ఫ్రెండ్స్? ఈరోజు మండే కదా. నేనైతే మనం ఇంట్లో నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. మేమైతే గేదె పాలు పోయించుకుంటాం, ప్యాకెట్ పాలు కాదు. ఇదైతే వారం రోజులు మీగడి. వారం రోజులు మీగడ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఏమీ అవ్వదు. అది మనం డీప్లో పెట్టుకోవాలి. మామూలు ఫ్రిడ్జ్లో పెడితే మళ్ళీ పాడైపోయిద్ది. ఇదైతే నేను రోజు పాల మీదే తీస్తాను. పాలు కాచి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాలి. అది ఆ పాల మీద మీగడ తీస్తే మనకి నెయ్యి కూడా ఎక్కువ వస్తుంది. పెరుగు మీద మీగడ తీసామనుకోండి, మనకి నెయ్యి తక్కువ వస్తుంది. నేను ఇప్పుడు దీన్ని అయితే నెయ్యి చేసుకుంటున్నాను. మనకి ఎంతో హెల్తీగా ఉండే ఇంట్లో తయారు చేసుకునే నెయ్యి అదైతే నేను చూపిస్తాను ఇప్పుడు మీకు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఆ మీగడైతే ఇలా ఎన్నపూస వచ్చింది. నేనైతే దీంతోనే చేస్తాను. మిక్సీలో అయితే ఎక్కువ వేయను, ఎప్పుడన్నా మిక్సీలో వేస్తాను. ఇలా అయితే మనకి ఎక్కువ వస్తుంది మీగడ కూడా. మనకి ఎంతో రుచి రుచికరమైన నెయ్యి, మనం ఇంట్లో తయారు చేసుకునే నెయ్యి కాబట్టి ఎంతో బాగుండిద్ది. దీంతో స్వీట్ చేసుకున్న, బిర్యానీలో వేసుకున్న ఈ నెయ్యి చాలా టేస్టీ వస్తుంది. బయట కొన్న నెయ్యి అంత బాగోదు కదా, మనం ఇంట్లో తయారు చేసుకునే నెయ్యి చాలా బాగుండిద్ది. సూపర్ సూపర్ టేస్ట్ వచ్చింది నెయ్యి. దీన్ని అయితే ఇప్పుడు రెండుసార్లు వాటర్లో కడిగేసుకుందాము. కడిగితే ఏమైందంటే మనకి వేస్ట్ కూడా ఎక్కువ రాదు. కడగకుండా ఇలా చేసుకున్నాం అనుకో వేస్ట్ ఎక్కువ వచ్చింది నెయ్యిలో, నెయ్యి కాసిన తర్వాత. అందుకని కొంచెం ఫస్ట్ రెండుసార్లు వాటర్లో క్లీన్ చేసుకోవాలి. అదైతే చూపిస్తాను మీకు ఇప్పుడు కాసినప్పుడు. చూడండి, వెన్న కడిగేసుకున్న తర్వాత ఏ విధంగా అయితే రెడీ అయింది. టూ టైమ్స్ అయితే వాటర్లో కడిగాను దీన్ని. ఇప్పుడు దీన్ని నెయ్యి కాసుకుందాం. స్టవ్ అయితే వెలిగిస్తున్నాను. ఫస్ట్ అయితే ఐలోనే పెట్టాలి. మనకి ఇలా తిప్పుతూ ఉంటే వేస్ట్ ఎక్కువ రాదు. మనం నెయ్యి కరిగేటప్పుడు తిప్పుకుండా ఉంటే వేస్ట్ ఎక్కువ వచ్చింది. ఆ వేస్ట్ని ఏమంటారు, గోదావరి అంటారు. అది మనకి ఇష్టమైతే తినొచ్చు, ఇష్టం కాకపోతే పడేసుకోవచ్చు. నాకైతే ఎక్కువ వేస్ట్ రాదు అసలు, ఎప్పుడు కొంచెమే వస్తుంది వేస్ట్.
ఈ విధంగా అయితే కరగబెట్టుకోవాలి. మనకు కాచే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకునే నెయ్యి సూపర్ స్మెల్ కూడా వస్తుంది. కా కాగేటప్పుడు చాలా బాగుండిద్ది. హెల్దీ నెయ్యి మన ఇంట్లో. మనం ఎప్పుడైనా రోజుకు ఒక స్పూన్ నెయ్యి తినాలి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా రోజు ఒక స్పూన్ నెయ్యి అయినా తినాలి. మీరేమంటారు ఫ్రెండ్స్? పెద్దవాళ్ళు కూడా తినాలి. కమ్మ కమ్మని నెయ్యి, రుచికరమైన నెయ్యి, సూపర్ స్మెల్. నెయ్యి కాచుకునేటప్పుడే అదిరిపోయే స్మెల్ వస్తుంది. మీగడ మనం డీప్లోనే పెట్టుకోవాలి. డీప్లో పెట్టుకుని నార్మల్ ఫ్రిడ్జ్లో పెడితే ఒక వారం రోజులు అయిపోతే స్మెల్ వస్తుంది. నెయ్యి కూడా కాగేటప్పుడు కూడా స్మెల్ వచ్చింది, పిచ్చి స్మెల్ వచ్చింది. అందుకని ఎప్పుడు మీగడ డీప్లో పెట్టుకోవాలి. మీగడ డీప్లో పెడితే ఎన్ని రోజులైనా నెలకైనా తీసి మనం ఇలా నెయ్యి చేసుకోవచ్చు. నార్మల్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టకూడదు, డీప్లోనే పెట్టుకోవాలి మీగడి. పాలు కాచి చల్లారిన తర్వాత మీగడ తీసుకోవాలి, పెరుగు మీద మీగడ కాదు. కాచిన పాల మీద మీగడ అయితేనే ఎన్న ఎక్కువ వస్తుంది, నెయ్యి కూడా టేస్ట్ వచ్చిద్ది, బాగుండిద్ది. ఓకేనా? నెయ్యి అయితే అలా కరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే కరుగుతుంది, అయిపోవచ్చింది. నెయ్యి కరగటం అయితే అయిపోతుంది. నెయ్యి కరిగిన తర్వాత ఇలా పైదాకా వస్తుంది. మనకు అదే గుర్తు నెయ్యి కరిగిందని. మనం తీసేసుకోవచ్చు. నెయ్యి అయితే కరిగింది ఫ్రెండ్స్, చూపిస్తాను మళ్ళీ. చూడండి ఫ్రెండ్స్, నెయ్యి అయితే ఈ విధంగా రెడీ అయింది. దీన్ని అయితే వడపోస్తున్నాం ఫస్ట్. ఇదైతే వారం రోజుల మేగడి, నాకు అంత నెయ్యి వచ్చింది. చూడండి, మాకైతే వేస్ట్ కూడా రాలేదు. వేస్ట్ ఎక్కువ రాను కూడా రాదు అసలు. ఇలా కొంచెమే వచ్చింది వేస్ట్. ఇది మనం తినాలంటే తినొచ్చు, బాగుంది టేస్ట్గా, పడేయాలంటే పడేయచ్చు. వేస్ట్ తక్కువ వచ్చింది నాకైతే. చూడండి నెయ్యి ఎలా ఉంది ఫ్రెండ్స్. నా నెయ్యి స్మెల్ అయితే అదిరిపోతుంది ఫ్రెండ్స్. ఇది వారం రోజుల మీగడతో చేసిన నెయ్యి. ఇదైతే ఆల్రెడీ మొన్న ఒక వారం రోజుల క్రితం చేసిన నెయ్యి డీప్లో పెట్టేశాను. ఈ డబ్బా ఇప్పుడే బయట పెట్టాను. ఇది మళ్ళీ ఇందులో పోసి ఫ్రిడ్జ్లో డీప్లో పెట్టేస్తాను ఈ నెయ్యి డబ్బాని.
ఎలా ఉంది ఫ్రెండ్స్ మనం ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి? దీంతో స్వీట్ చేసి చూడండి మీరు ఎలా ఎంత టేస్ట్ వచ్చిద్దో. మైసూర్ పాక్ చేయండి, ఎంత బాగుండిద్దో అసలు. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న నెయ్యితో స్వీట్ చేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. హెల్దీ హెల్దీ నెయ్యి మనకి ఇంట్లో తయారు చేసుకున్నది. బయట నెయ్యి కన్నా ఇంట్లో చాలా మంచిది ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్ చేసుకోండి. చూసారా ఫ్రెండ్స్, డబ్బా నిండిపోయింది. ఇది రెండు వారాల నెయ్యి, మొత్తం రెండు వారాల మీగడతో తీసుకున్న నెయ్యి ఫ్రెండ్స్. డబ్బా నిండింది, అర కేజీ డబ్బా ఇది. డబ్బా అయితే నిండింది. మీకు కనుక నచ్చితే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ బాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాయ్.